ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వం, యువ నాయకుడు మంత్రి లోకేష్ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు తెలిపారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో లక్ష సభ్యత్వాలు సాధించిన సందర్భంగా నెల్లూరు మాగుంట లేఅవుట్లోని వేమిరెడ్డి నివాసంలో వేమిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఐకమత్యమే మహాబలంగా నాయకులు, కార్యకర్తలు సమిష్టి కృషి చేయడం వల్లే లక్ష సభ్యత్వాల లక్ష్యాన్ని చేరుకోగలిగామన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఆరు నుంచి ఇప్పటిదాకా సొంత పనులు కూడా వదిలిపెట్టి పార్టీ కోసం మీరు పడ్డ కార్యకర్తల కష్టార్జితమే నియోజకవర్గంలో లక్ష మందిని పార్టీ సభ్యులుగా చేర్చుకోగలిగామన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు లక్ష కోవూరు నియోజకవర్గంలో లక్ష సభ్యత్వాలు చేసిన సందర్భంగా మా నాయకులు, కార్యకర్తలు ఎంతో కష్టపడి ఎందుకు ఆఖరా రోజు వరకు లక్ష సభ్యత్వం తీసుకున్నామంటే ప్రతి ఒక్కరూ, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఇంటింటికి తిరిగి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో తీసుకెళ్తున్నారు అని చెప్పి మానవతా దృక్పథంతో కార్యకర్తలకి జెండా మోసిన ప్రతి ఒక్కరికి ఏ రకంగా అయితే మన ముఖ్యమంత్రి గారు అండగా ఉంటారో అలే అదే విధంగా యువగళం అప్పుడు మన లోకేష్ బాబు ప్రతి కార్యకర్తని ఎన్ని హామీలు ఇచ్చారో అవన్నీ కూడా రాబోయే నాలుగున్నర సంవత్సరంలో మనం తీర్చబోతున్నాము అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి దగ్గర ప్రతి గ్రామంలో ఇంటింటికి తిరిగి చేసిన సభ్యత్వాలు ఇవి, ఈ లక్ష సభ్యత్వాలు. దీనికి మన నాయకులు కార్యకర్తలు పడ్డ కష్టం వృధా పోదని కూడా నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రతి మండలంలో, కోవూరు నియోజకవర్గంలో ఐదు మండలాలుంటే ఐదు ఐదు మండలాల్లో ఉన్న నాయకులు కార్యకర్తలు ఎంతో శ్రమించి లక్షకి తీసుకొచ్చిన సందర్భం ఈ రోజు ఇది. దానికి ఇంత మంచి కార్యకర్తలు లీడర్సు నాకు అండగా ఉన్నారని, నాతో కలిసి నడుస్తున్నారని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరైతే మనం మనం ఏదైతే చెప్పి అందరి దగ్గర ఈ లక్ష సభ్యత్వాలు చేశామో మీకు అందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గంలో మనకి ఎన్ని ఓట్లు పడ్డాయో. మనకి ఆల్మోస్ట్ లక్ష ముప్పై వేల దాకా ఓట్లు పడ్డాయి. ఈరోజు ఎయిటీ పర్సెంట్ సభ్యత్వాలు నమోదు చేయడం జరిగింది. అందులో ఎన్రోల్ చేసినవి చాలా తక్కువ, మనము కొత్త సభ్యత్వాలు తీసుకున్నవే ఎక్కువ. ముప్పై మూడు వేలు పా రెన్యూల్ చేశాము. కొరవై అన్నీ కూడా కొత్త సభ్యత్వాలు తీసుకున్నాము. అరవై ఏడు వేల సభ్యత్వాలు తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా ఈ రోజు రేపు టైం ఉంది, ఆ కొరవ కూడా కంప్లీట్ చేయాలపోతున్నాము. అదేవిధంగా ఎంతో కష్టపడి పార్టీకి జెండా మోసిన నాయకులకి కార్యకర్తలకి శాశ్వత సభ్యత్వాలు కూడా ఒక ఇరవై ఐదు చేయించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో ఎంతో కార్యకర్తలకి ఆయన అండగా ఉంటానని ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. దానికి దీటుగా వీళ్ళు కట్టిన సభ్యత్వాలకి తప్పకుండా ఆయన స్పందిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు మనం ఇందాకే చూసాం, సీఎం రిలీఫ్ ఫండ్ తోనే ఎంతో మంది ఇప్పటికి మన కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ అరవై లక్షల దాకా ఇవ్వడం జరిగింది. సో మానవతా దృక్పథంతో సీఎం గారు ఎలా స్పందిస్తున్నారో దీన్ని బట్టే మనకి అందరికీ అర్థమవుతుంది. కాబట్టి సభ్యత్వం నమోదు చేసుకున్న వాళ్ళు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమం ఏ రకంగా అయితే మనం బీమా పాలసీలు వాళ్ళకి చెప్పున్నామో అది ఫిబ్రవరి ఒకటి నుంచి అందరికీ అందుబాటులో ఉంటాయి.
జన్మదిన శుభాకాంక్షలు. ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషులు, మా రాజకీయ ఎదుగుదలకు స్ఫూర్తి ప్రదాతలు, మా గురువులు, ఎక్స్ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ జనిగర్ల మనోహర్ యాదవ్, టీడీపీ నాయకులు, ఐదవ వార్డు, కావలి పట్టణం.
జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమ.
జన్మదిన శుభాకాంక్షలు. విద్యార్థి నాయకుడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకుని ఆధ్యాత్మికంగా గండవరం శివాలయాన్ని పునఃప్రతిష్ఠ చేసి దేవాలయ అభివృద్ధి కారకుడిగా, జిల్లాలో నారా లోకేష్ బాబుకి రాజకీయ అంతరంగికుడిగా మన అందరివాడు టీడీపీ నేత, ఆంధ్ర రాష్ట్ర సివిల్ సప్లై సంస్థ డైరెక్టర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ వేమా హజరత్ శెట్టి, తెలుగు యువత నాయకులు, నెల్లూరు. పడవల సునీల్ కుమార్, తెలుగు యువత నాయకులు, నెల్లూరు.
జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమ.